Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం సామెతల గ్రంథం 13వ అధ్యాయంలో ఒక మాటను చదివినట్లయితే దాని ఒక మాట ఉంటుంది. అదేమిటంటే, వ్యర్థమైన వాటిని అనుసరించి వారు బుద్ధిహీనులు అని ఒక మాట కనిపిస్తుంది. ఇప్పుడు మనం కూడా అనేకమైన ఆచారాలు మనం పాటిస్తూ ఉంటాం. అది పెద్దలు చెప్పింది కావచ్చు, ఒకవేళ దానిలో ఏ మూలం లేకపోయినా, ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పే ప్రతి ఒక్క దాంట్లో ఒక సైన్స్ దాగి ఉంటుంది. కానీ కొన్ని కొన్ని మనం గుడ్డిగా ఫాలో అయిపోతూ ఉంటాం. అది అసలు మనకు అవసరమే ఉండదు, కానీ అలాంటి వాటిని మనం ఫాలో అవుతూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తుంటారు, నల్ల పిల్లి ఎదురుగా వస్తే వెళ్ళకూడదు అంటారు, కట్టెల మోపు ఎదురుగా వస్తే వెళ్ళకూడదు అంటారు, ఎవరైనా తుమ్మితే బయటికి వెళ్ళకూడదు అని చెప్తుంటారు. ఇలాంటివన్నీ కూడా ఎలాంటి నియమాలు అంటే ఇవి దేనికి పనికిరాని నియమాలు, వ్యర్థమైనవి ఇవన్నీ కూడా. ఇలాంటి వ్యర్థమైనవి పాటిస్తే మనల్ని బుద్ధిహీనులు అంటారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి చదువుకున్న వాళ్ళు కానీ, బైబిల్ గ్రంథం గురించి పూర్తిగా తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా, యేసు ప్రభువును నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వ్యర్థమైన వాటిని పాటించరు. ఇంకొకటి, కొంతమంది దినాలు చూస్తూ ఉంటారు, ఏ రోజు మంచి రోజు, ఏ రోజు చెడ్డ రోజు, రాహుకాలం, యమగండం ఇలాంటివి చూస్తూ ఉంటారు. కొంతమంది ఇల్లు కట్టేటప్పుడు వాస్తులు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వ్యర్థమైనవి. ఇలాంటివి పాటించే వారు కూడా వ్యర్థులు, బుద్ధిహీనులు. కాబట్టి మనం ఆ లిస్టులో ఉండకుండా ఉండాలంటే ఇలాంటి వ్యర్థమైన వాటిని కానీ మనం పాటించకుండా, దేవుడు మనకు ఏ నియమం ఇచ్చాడు? నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో అనుసరించు, అంతే, ఇంక నీకు ఏమీ అవసరం లేదు. ప్రతి ఒక్కటి దేవుడే చూసుకుంటాడు. కాబట్టి వ్యర్థమైన అనుసరించకుండా దేవుణ్ణి అనుసరిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.